హలో హాయ్ అండి. సండే అయితే ఫుల్గా నాన్ వెజ్ తినేసి ఇంకా మండే వచ్చేసరికి ఇల్లంతా క్లీన్ చేసి పూజ అయితే చేసుకుంటాం కదా. రోజు బ్రేక్ఫాస్ట్ అయితే దోశ చేసేసి మా హస్బెండ్కి అయితే పెట్టేశాను. నేనైతే ఓట్ మీల్ తింటాను ఎవ్రీ మార్నింగ్ కూడా. ఇంకా నెక్స్ట్ మంతే కదా పొంగల్, లీవ్ వెళ్ళొచ్చు అని చెప్పారు మా హస్బెండ్. ఇంకా ఇంట్లో ఉన్న పల్సెస్ అన్నీ కూడా సన్లైట్లో పెట్టేశాను. ఎందుకంటే ఈ మధ్య సన్లైట్ రావడం కూడా చాలా తక్కువగా ఉంది. ఇంకా డోర్ అయితే వేసేసాను మా పిల్లలు రాకూడదని, ఎందుకంటే వస్తే మొత్తం పాడు చేస్తారు. ఈ సంవత్సరం మా ఇంట్లో రేగి చెట్టుకి చాలా పళ్ళు అయితే కాశాయి. ఇంకా అన్ని పనులు పూర్తి చేసుకొని వంటింట్లోకి అయితే అడుగు పెట్టేసి ఈరోజు వంకాయ జున్నులు కర్రీ చేశాను. మా పిల్లల కోసం అయితే కాలీఫ్లవర్ ఫ్రై చేశాను. ఇందులో చిల్లీ వేయను, ఇంకా పెప్పర్ పౌడర్ మాత్రమే వేస్తాను, ఎందుకంటే మా బాబు అంత కారం తినట్లేదు. సో ఈరోజు అయితే సాంబార్ చేశాను విత్ వైట్ రైస్. ఇంకా మా హస్బెండ్ వచ్చేసరికి టూ ఓ క్లాక్ అవుతుంది. సో ఈలోగా పిల్లలకైతే ఫుడ్ అయితే పెట్టేస్తాను. వాళ్ళు కూడా ఫుడ్ తినేసి వాళ్ళ డాడీ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉంటారు. Thank you for watching.